విశేష ప్రేక్షకాభిమానులకు ఈ ఎపిసోడ్కు స్వాగతం. ఈ ఎపిసోడ్లో ప్రపంచ దేశాలలో అనుక్షణం నిత్యాగ్నిగుండంగా మారుతున్న ఒకే ఒక దేశం ఇజ్రాయెల్. ఈ ఇజ్రాయెల్ అనగానే అటు పాలస్తీనియన్స్, ఇస్లామిక్ దేశాలకి ప్రథమ శత్రువు అని చెప్పచ్చు. ఇజ్రాయెల్ అనగానే క్రైస్తవులకు వీరు చాలా దగ్గర వారు, కావలసిన వారు అని అనేక మంది ఆలోచన. కానీ ఈ ఆలోచన బైబిల్కు విరుద్ధం అన్న సంగతి ప్రపంచంలో చాలా మందికి తెలీదు. ఇజ్రాయెల్ అనగానే దేవుని కుమారుడు, సన్ ఆఫ్ గాడ్ అని అర్థం. అబ్రహాం అనే ఒక మహనీయుడు, ఆయనకున్న వాగ్దాన పుత్రుడే ఇస్సాక్ అయితే, ఆ ఇస్సాకు పుట్టిన ఆయనే యాకోబు. యాకోబు అనగానే మోసగాడు అని అర్థం. అలాంటి పేరును దేవుడు తీసేసి ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. అంటే దేవుని కుమారుడు అని. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడిని ఇశ్రాయేలు దేవుడిని అని దేవుడు చెప్పుకోవటంలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అన్న తన పిల్లల పట్ల ఆయనకున్న విశేషమైన అభిమానం, ప్రేమ. ఇక యాకోబు తరానికి వచ్చేసరికి కరువు రావటం పాలస్తీనాలో, అక్కడి నుంచి వీళ్ళంతా ఈజిప్ట్ దేశానికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన వారు అక్కడ సంతానాభివృద్ధి పొందిన తరువాత లక్షల మందిగా అభివృద్ధి పొందుతారు ఇశ్రాయేలీలు. వాళ్ళు ఈజిప్ట్ బానిసరకంలో 430 సంవత్సరాలు కన్నీళ్లతో దేవుణ్ణి ప్రార్థించగా దేవుడు వాళ్ళ మొరవిని మోషే అనే మహానాయకుడిని వాళ్ళ మధ్య పుట్టించాడు. అలా ఆయన నాయకత్వంలో అనేకమైన అద్భుతములు ఈజిప్టు దేశంలో ఫరో రాజు ముందు చేయించి ఇశ్రాయేలీలు చూస్తుండగానే మహాదేవుడు ఉన్నాడు అనే తన రుజువును వాళ్ళకు చూపించి 40 సంవత్సరాలు అరణ్యంలో ప్రయాణం చేశారు. అలా ప్రయాణం చేసిన వీరు మోషే, యెహోషువ నాయకత్వంలో పాలస్తీనా దేశం చేరిపోతారు. అలా చేరిపోయిన వారి పరిస్థితి బైబిల్లో ఆలోచిస్తే వాళ్ళని పుట్టించిన దేవుడు, ప్రేమించిన దేవుణ్ణి మర్చిపోయినట్టుగా బైబిలు వారి విషయంలో చెబుతుంది. ఇలా వాళ్ళు ఒక దేశంగా ఏర్పడి ఇజ్రాయెల్ దేశంగా పిలువబడ్డం ఈరోజు మనకు కనిపిస్తున్న చరిత్ర.
ఈరోజు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయారు. ఆ చెదరడానికి బైబిల్లో వాళ్ళకున్న శాపాలే. వీరి సంఖ్య 10 నుండి 11 మిలియన్ల వరకు ఉంటారు. వీళ్ళంతా ఒక చోట లేరు. వీరి ప్రారంభం సమరయులు, యూదయ, సమరయ, గలిలయ, మధ్యధరా సముద్రానికి తూర్పునున్న ఈ ప్రాంతాల్లో సమరయులుగా పిలువబడిన వారి నుండి వచ్చిన వారు ఈ పాలస్తీన్ ఇజ్రాయిల్ అని మనం చెప్పచ్చు. ఎందుకంటే ఒకే జాతి నుండి వచ్చినట్లు వాళ్ళ DNA చూస్తే మనకు అర్థమవుతుంది. ఇలా వీళ్ళు అక్కడ ఉంటూ రాజు కావాలి అన్నారు. దేవుడు వాళ్ళకు తండ్రిగా వాళ్ళని పెంచి పోషిస్తున్న కాలంలో మాకు రాజు కావాలి అన్నాడు. దానికి దేవుడు చాలా బాధపడ్డాడు. మనుషుల్లో వాళ్ళకి రాజు కావాలన్నారు, దేవుణ్ణి తండ్రిగా కాదనుకున్నారు. ఆ తర్వాత కొన్నేళ్ళు గడిచాయి. ఇశ్రాయేలీలో రాజులు వచ్చారు. సౌలు ఒక 40 ఏళ్ళు పరిపాలించాడు. దావీదు మరో 40 ఏళ్ళు పరిపాలించాడు. అతని గర్భాన పుట్టిన సొలొమోను మరో 40 ఏళ్ళు పరిపాలించాడు. అతని తరువాత ఇస్రాయేలీలు విడిపోయారు. ఇస్రాయేలీలు 12 గోత్రాలుగా పిలువబడ్డారు. 10 గోత్రాలు ఇస్రాయేలీలుగా, మరో 2 గోత్రాలు యూదా బెన్యామీను యూదులుగా విడిపోయి 2 రాజ్యాలుగా మారిపోయి యూదుల రాజులు లేదా యూదా రాజులు, ఇశ్రాయేలీల రాజులు అని మొదటి రాజుల గ్రంథం, రెండో రాజుల గ్రంథం, మొదటి దినవృత్తాంతాల గ్రంథం, రెండో దినవృత్తాంతాల గ్రంథాల్లో మనం చూడగలం. కడక వీళ్ళ చరిత్ర ఎలా ముగిసిపోయిందంటే వీరు చేసిన పాపాలు దేవుని మీద తిరుగుబాటు చేశారు. కన్న తండ్రి దేవుడు విడిచిపెట్టారు. మానవ అధికారానికి లోబడ్డారు. అంతటితో ఆగక ప్రకృతిలో ప్రతి వస్తువును దేవుడుగా భావించారు వాళ్ళు. కనుక మనుషుల్లో వాళ్ళ మధ్య మనుషులైన ప్రవక్తలు దేవుడు పంపిన వారు ఉన్నా, వాళ్ళ ద్వారా అనేక సంగతులు దేవుడు వారికి హెచ్చరించిన వాళ్ళు ఆ మాటలు వినలేదు, దేవుడిని పక్కకు నెట్టారు. సుమారు 21, 22 రాజులు ఇస్రాయేలీలను పరిపాలించారు, యూదుల్ని పరిపాలించారు. చివరికి అష్షూరియన్స్, క్రీస్తు పూర్వం ఉన్నటువంటి ఒక మహాసామ్రాజ్యం అష్షూరు సామ్రాజ్యం. ఈ అష్షూరియన్స్ దండయాత్ర చేసి ఇశ్రాయేలు 10 గోత్రాల వారిని తీసుకుని వెళ్ళిపోతారు. అక్కడి నుంచి వాళ్ళు కల్తీ అయిపోయారు. ఇకపోతే యూదులు బబులోను సామ్రాజ్య అధినేత నెబుకద్నెజరు కాలంలో నెబూజరదాను నాయకత్వంలో యూదులు పట్టబడ్డారు. ఈ యూదుల్ని బబులోనుకు చెరగా తీసుకుపోతారు. ఇలా ఇశ్రాయేలీలు విడిపోవడం, 10 గోత్రాలు ఒకవైపు, 2 గోత్రాలు ఒకవైపు, 10 గోత్రాలు అష్షూరియను చెరకు, 2 గోత్రాలు బబులోను చెరకు వెళ్ళిపోతారు. ఆ కాలంలోనే యేసు పుట్టాడు. బబులోను తర్వాత ప్రపంచాన్ని పరిపాలించిన వాళ్ళు మాదీయ పారసీకులు. ఆ తర్వాత ప్రపంచాన్ని క్రీస్తుపూర్వం పరిపాలించిన వారు గ్రీకులు. ఆ తర్వాత ప్రపంచాన్ని పరిపాలించిన వారు రోమీయులు. ఆ రోమీయులు కాలంలోనే, ఆ బానిసరికపు ఆ నాలుగవ మహాసామ్రాజ్య కాలంలోనే మన యేసుస్వామి పుట్టాడు. ఆయన మాటలు వాడు నమ్మారు అంటే నమ్మలేదనే చెప్పాలి. ప్రవక్తలను చంపారు, రాళ్లతో కొట్టారు, తరిమివేశారు. ఆ తర్వాత యేసు వచ్చాడు, ఆయన్ని పట్టుకున్నారు, ఆయన్ని సిలువేశారు, ఆయన్ని చంపేశారు. ఇలా దేవుడు పంపిన వారి మాటలను, దేవుని మాటలను వారు వినకపోవటం వల్ల వారు శాపగ్రస్తులయ్యారనే చెప్పాలి. ఇలా ప్రపంచ దేశాలకు వాళ్ళు చెదిరిపోయారు. వీళ్ళ గురించిన ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలన్నీ కూడా నెరవేరాయని ఇశ్రాయేలీలు పరిరక్షణ అమెరికాకు మెప్ప, భూమండలానికి పెనుముప్ప అనే అంశంలో సింహగర్జన అనే పుస్తకంలో దీన్ని నేను రాశాను, వాళ్ళ చరిత్ర అంతా. ప్రియులారా, వీళ్ళు దేవునికి విరోధులైపోయారు అని, దేవునికి దూరం అయిపోయారు అని మనం చెప్పచ్చు. ఏమండి, అరణ్యంలో వాళ్ళ బట్టలు మాయలేదు, అరణ్యంలో వారి చెప్పులు అరగలేదు, అరణ్యంలో వాళ్ళ కాళ్ళు వాపు రాలేదు. 40 సంవత్సరాలు దేవుడు వాళ్ళని పగటి వేళ మేఘస్తంభంలో, రాత్రి వేళ అగ్నిస్తంభంలో, బండ నుండి నీళ్లు, ఆకాశం నుండి దేవదూతలు తినే మన్నా కురిపించిన, సమస్తము దేవుడు వాళ్ళకు అనుగ్రహించిన, కానీ వారు ఏనాడూ దేవుణ్ణి గౌరవించలేదు. ఇంకా కావాలని భూ సంబంధమైన ఆలోచనలోనే పడ్డారు. ఈరోజు కూడా ఇశ్రాయేల్ అలాగే ఉంది. దేవుని పక్షాన వాళ్ళు లేరు, యేసుప్రభును వాళ్ళు నమ్మరు. అందువలన వాళ్ళు ఆనాటి తరంలో, అనగా యెహోషువ నాయకత్వంలో మరి ఇజ్రాయేల్ దేశం అంటే పాలస్తీనా దేశాన్ని పంచి వాళ్ళకి ఇచ్చినప్పుడు, మరి వాళ్ళ గోత్రాల వారందరూ వాటిని పంచుకున్నప్పుడు, చివరకు వాళ్ళ జనరేషన్స్, వాళ్ళ తరాలు ఎలా మారిపోయాయి అంటే, మోషే నాయకత్వంలో ఉన్నప్పుడు దేవుడు ఒక మాట వాళ్ళకి రాయించాడు. న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 10, 15 వచనాలు చదివితే మీకు అర్థమవుతుందండి. నిజంగా బండ నుండి నీళ్లు, ఎర్ర సముద్రం పాయలు, ఆకాశము నుండి మన్న, అగ్ని స్తంభం, మేఘ స్తంభం, 40 ఏళ్ళు వాళ్ళ బట్టలు మాయలేదని, 40 ఏళ్ళు వాళ్ళ చెప్పులు అరగలేదని, వాళ్ళ కాళ్ళు వాపులు రాలేదని అంత చక్కగా తన కనుసన్నలలో కాపాడిన కన్న తండ్రిని వాళ్ళు మర్చిపోయారండి. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. ఇలాగ ఇశ్రాయేలీల్లో ముందర తరాలన్నీ చనిపోయిన తర్వాత వారి తరువాత వచ్చిన తరాలు పరలోకపు దేవునినైనను ఆయన ఇశ్రాయేలీలు కొరకు చేసిన కార్యములునైనను ఎరుగని తరమొకటి పుట్టగా అని వ్రాయబడింది. చూడండి, ఎంత దయానీయమైన మాట. పిల్లలు పిల్లలకు చెప్పండి, నేర్పించండి. మరి వాటిని మీ గౌనుల మీదను, వాటిని మీ ద్వారబంధపు కమ్ముల మీదను, వాటిని కనుల మధ్య బాసికముల వలెను నువ్వు పండుకున్నప్పుడు, లేచినప్పుడు, కూర్చున్నప్పుడు నీ పిల్లలు నువ్వు నేర్చుకోమని ఏ చక్కని ధర్మశాస్త్రాన్ని సీనాయి కొండ మీద మోషే ద్వారా దేవుడిచ్చాడో వాటన్నిటినీ వీళ్ళు విడిచిపెట్టినట్టే కనిపిస్తుందండి. అంటే దేవుని వలన అన్ని మేలులు పొందిన వీళ్ళు దేవునిని విడిచిపెట్టారనే కదండి మనకు అర్థమవుతుంది ప్రియులారా. మరి ఈ న్యాయాధిపతులు 2వ అధ్యాయంలో ఇప్పుడు మీరు చదివారు 10, 15 వచనాలు. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడి వారు తరువాత పరలోకపు దేవునినైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరమొకటి పుట్టగా. అంటే ఎలాంటి తరాలు పుట్టుకొచ్చాయో చూడండి. వాళ్ళ కడుపున, వాళ్ళ గర్భాన్న ఎలాంటి తరాలు పుట్టాయి. 15 వచనం, దేవుడు వారికి శత్రువు ఆయననుందండి. ఇశ్రాయేలీలకు దేవుడు శత్రువు అయ్యాడు అని రాయబడిందండి. ఇశ్రాయేలు దేశానికి దేవుడే శత్రువైతే అమెరికా అండగా నిలబడింది ఈరోజు. ఇది అందుకే చెప్తున్నానండి, ప్రపంచ దేశాల భవిష్యత్తు. దేవుడు శత్రువైన ఇశ్రాయేలు దేశానికి అమెరికా, గాడ్ బ్లెస్డ్ అమెరికా అని సోదెగాళ్ళు చెప్పిన మాటలు విన్న అమెరికా ఇశ్రాయేలీయులకు అండగా నిలిచింది. ప్రపంచ ఇస్లామిక్ దేశాలతో శత్రుత్వం పెంచుకుంది గనుకనే న్యూయార్క్లోని WTC టవర్లు కూలిపోయాయి. అమెరికా రక్షణ వలయంగా ఉన్న పెంటగాన్ సగం చితికిపోయింది. వైట్ హౌస్ దెబ్బ తగలవలసింది దాటిపోయింది. ప్రపంచానికి భయంకరమైన పెను ప్రమాదాలు వచ్చాయి. ఎందుకో చెప్పమంటారా? అది అమెరికాకు తెలియదండి, ఇస్రాయేల్కి తెలీదు, ఇది బైబిలుకు తెలుసు, ఒక్క పిడి సుందర్రావుకే తెలుసు. అందుకే చెప్తున్నాను, అమెరికా గురించి ఈ టైటిల్ నేను భూతల క్రిందులు మ్యాగజైన్ ద్వారా సింహగర్జనలో నేను రాశాను దీన్ని. ఏమండి, ఇశ్రాయేలీల పరిరక్షణ అమెరికాకు మెప్ప, భూమండలానికే పెనుముప్ప అని. అంతేనండి. కనుక ప్రపంచానికి దుర్దినాలు వస్తున్నాయి. ఇజ్రాయేల్ని సపోర్ట్ చేస్తున్న అమెరికా తల్లడిల్లిపోతుంది. ఇజ్రాయేల్ని సపోర్ట్ చేస్తున్న క్రైస్తవ దేశాలని నామకార్థ దేశాలుగా ఉన్న అనేక దేశాలు ఈరోజు భయంకరమైన కష్టాలలోనికి వెళ్ళిపోతున్నారు.
ఇది మీరు గమనించాలి, నేను ముందుగానే చెబుతున్నాను. ప్రియులారా, మరొక మాట వీళ్ళ గురించి నేను చెప్పాలి అనుకుంటున్నానండి. యేసుక్రీస్తు పుట్టిన కాలం అండి. మొదటి 100 సంవత్సరాలలో మరి పౌలు అనే మహనీయుడు పుట్టి చరిత్ర సృష్టించిన సంగతి తెలుసండి. క్రొత్త నిబంధనలో అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 5వ వచనం, యూదులు మత్సరపడి పని పాటులు లేని కొందరు దుష్టులను వెంటబెట్టుకొని పౌలు యేసుక్రీస్తుని గురించి ప్రకటిస్తున్నప్పుడు అడ్డంగా అల్లరి చేశారని వ్రాయబడిందండి బైబిల్లో. యూదుల గురించి, యూదుల గురించి అండి. ఏమండి, మళ్ళీ చదువుతాను, 17వ అధ్యాయం 5వ వచనం అపోస్తుల కార్యాలు. యూదులు మత్సరపడి పనిపాటులు లేని కొందరి దుష్టులను, గుండాలను, దాదాలను తీసుకొని పౌలు చెప్పిన మాటలకు, బర్నబా చెప్పిన మాటలకు, వాళ్ళు జరిపిస్తున్న సభలకు అంతరాయం కలిగించినట్టుగా బైబిల్లో రాయబడిందండి. చదివారా క్రైస్తవ సోదర సోదరీమణులారా, క్రైస్తవులమని, పండితులమని, బోధకులమని చెప్పుకుంటున్న అబద్ధ బోధకులారా, అమెరికాని పొగుడుతున్న దొంగ బోధకులారా, ఎప్పుడైనా మీరు ఈ మాటలు చదివారా? అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 45వ వచనం నుంచి 50 వచనం వరకు చూడండి. ఇవి నా మాటలు కాదండి. నాకు ఇజ్రాయేల్ మీద ద్వేషమా అండి? అమెరికా మీద నాకు ద్వేషమా అండి? కాదండి. బైబుల్ తెలుసనుకొని దేవుణ్ణి కలిగి ఉన్నామని చెప్పుకున్న వీళ్ళే దేవాంతకులుగా మారినప్పుడు మరి నేను గళం విప్పకపోతే నిజం అమాయక ప్రజలకు ఎప్పుడు తెలుస్తుందో మీరే చెప్పండి. 13 అపోస్తుల కార్యము 45 నుంచి 50. యూదులు జనసమూహములను చూచి, దేవుని వాక్యాన్ని వినటానికి వచ్చిన జనసమూహములను చూచి మత్సరపడి పౌలు చెప్పే దేవుని వాక్యానికి అడ్డము చెప్పి పౌలు బర్నబాలను తమ ప్రాంతముల నుండి వెళ్ళగొట్టిరనుంది చూడండి. ఎవరండి పుణ్యకార్యం చేసింది? యూదులే కదండి, యూదులండి. ఇతని యందు నాకు ఏ నేరమూ కనిపించలేదయ్యా, నిర్దోషిగా కనబడుతున్నాడని రోమా గవర్నర్ పిలాతు చెప్పినప్పుడు ఎదుట ఉన్న యూదులు, ప్రధాన యాజకులు, దొంగ సన్నాసులందరూ ఏమన్నారో తెలుసా? ఇతన్ని సిలువ వేయము, సిలువ వేయమని కేకలు వేసినప్పుడు ఆ కేకలే గెలిచాయని బైబిల్లో రాయబడింది కదండి. యూదులండి, యూదులు, ఇశ్రాయేలీల గురించి చెబుతున్నానండి నేను. ఏమండి, మొదటి దశలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో అపోస్తలుడైన పౌలు మొదటి 100 సంవత్సరాలలోనే ఆనాడున్న యూదుల గురించి ఏం రాస్తున్నాడో ఒక్కసారి మీ బైబిల్ విప్పి చదవండి. యూదుల వలన అనుభవించినట్టి శ్రమలను అనుభవించారటండి ఆనాటి క్రైస్తవులు. పౌలు మాటలు విన్న తర్వాత అనేక మంది యేసుక్రీస్తుని రక్షకునిగా స్వీకరించి క్రైస్తవులను పిలువబడిన వారు పౌలు మాటలు విని క్రైస్తవులుగా మారిన వారు యూదుల వలన అనేక శ్రమలు అనుభవించినట్టు వ్రాయబడిందండి 15వ వచనంలో. యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై ప్రభు అయిన యేసును ప్రవక్తలను చంపి మమ్మును హింసించిరని వాంగ్మూలం ఇస్తున్నాడు చూడండి ఆయన.
లిఖితపూర్వకమైన వాంగ్మూలం ఇచ్చాడండి ఆయన. యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై, ఏమండి మానుకున్నారా అండి? మారు మనసు వచ్చిందా అండి వాళ్ళకి? వాళ్ళు మారలేదు, యేసును స్వీకరించలేదు, వాళ్ళిక మారరు. యేసునే చంపి, ప్రవక్తలను చంపి, అపోస్తులను చంపి, మొదటి సంఘాన్ని చిత్రహింసలు చేసిన యూదులు ప్రభు అయిన యేసును ప్రవక్తలను చంపి మమ్మును హింసించి అన్నాడండి. కనుక వీళ్ళ మీదకి ఏమొస్తుందటండి? అన్యజనులు రక్షణ పొందుటకై మేము వారితో మాట్లాడనీయకుండా మమ్మును ఆటంకపరచుచు దేవునికి ఇష్టులు కాని వారు, యూదులండి, ఇశ్రాయేలీల గురించి చెబుతున్నానండి. దేవునికి ఇష్టులు కాని వారు మనుషులందరికీ విరోధులునై ఉన్నారు. ప్రపంచంలోని ఇస్లామిక్ దేశాలన్నీ యూదులతో కుమ్మక్కైన క్రైస్తవ దేశాలను పిలువబడుతున్న అమెరికా, ఇంగ్లండ్ అనేక దేశాలతో ఎందుకు శత్రుత్వం వచ్చిందో చెప్పండి. యేసన్న మాటలండి, యేసన్న మాటలు అన్నాడు చూడండి. అన్యజనుల రక్షణ పొందుటకే మేము వారితో మాట్లాడనీయకుండా, థెస్సలొనీకయులు మొదటి థెస్సలొనీకయులు 2:14-15 వచనాల్లోనండి. దేవునికి ఇష్టులు కాని వారు అని రాయబడి చూడండి, అండర్లైన్ చేయడం ఈ బైబిల్లో. దేవునికి ఇష్టులు కాని వారు మనుషులందరికీ విరోధులై ఉన్నారు. అందుకే ఈరోజు ఇజ్రాయెల్ ప్రపంచ దేశాలకు శత్రువైపోయింది. ప్రపంచ దేశాలకు ఎందుకండి అరాబ్స్, ఎందుకండి ఇస్లాం దేశాలన్నీ క్రైస్తవుల మీద కత్తి నూరుతున్నారు చెప్పండి? అమెరికా లాంటి క్రైస్తవ దేశాలను చెప్పుకున్న వారు చేసిన తప్పు. మనుషులందరికీ విరోధులై ఉన్నారు. దేవుని ఉగ్రత, బాగా వినాలి ఈ మాట, దేవుని ఉగ్రత తుదమట్టుకు ఇశ్రాయేలీయుల మీదికి వచ్చును, వాళ్ళను సపోర్ట్ చేసిన వారి మీదికి వచ్చును. దేవుని ఉగ్రత ఇశ్రాయేలీయుల మీదికి వచ్చును, ఆ దేశాన్ని సపోర్ట్ చేస్తున్న దేశాలన్నిటి మీదికి వచ్చును అని దేవుడు వ్రాయించిన ఈ భవిష్యత్తు ప్రపంచ దేశాలైన నామకార్థ వేషధారణ క్రైస్తవ దేశాలకి ఇది హెచ్చరికగా చెబుతున్నాడు పిడి సుందర్రావు. ఆలోచిస్తారా? ఇంకో గమ్మత్తు ఏంటో తెలుసండి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19-20 వచనాలు కానివ్వండి, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 16 నుంచి 18 కానివ్వండి. వినాలి కదా, రాసుకోలేకపోతున్నామండి. మీరు చెబుతున్న వాక్యాలను చాలామంది ఫోన్లు చేస్తున్నారు. రాయండి. మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19-20, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 16 నుంచి 18. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము అని ఆయన మనల్ని అన్నాడండి. ఈ దేహాలే దేవునికి ఆలయమైతే, ఆ దేహాలతో దేవుని మహిమపరచవలసి ఉంటే ఇజ్రాయేల్ చూడడానికి వెళ్తున్నారా? ఏమండి, రాజశేఖర్ రెడ్డి గారు అనేక మంది క్రైస్తవ భక్తుల్ని ఏమండి పుణ్యభూమిగా దాన్ని చూపించడానికి తీసుకెళ్తారండి విమానం టిక్కెట్లు తీసి. ఏమండి, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారే తప్ప మీకు బైబిల్ తెలియదండి. నేను మీకు అనేక సార్లు ఉత్తరాలు రాశాను, మరి మీరు ఎందుకు పట్టించుకోవటం లేదో నాకు అర్థం కావటం లేదు. ఇంతకీ మీరు క్రైస్తవులేనా? అది నా ప్రశ్న అండి. ఒక మేధావిగా, ప్రపంచ క్రైస్తవ పండితునిగా, ఒక చిన్ని దేశమైన ఇండియా, అందులో చిన్ని రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రానికి ఒక చిన్ని మంత్రిగానున్న మీకు నా సలహా, తప్పు చేస్తున్నారు. పుణ్యభూమ ఒక సమరయ స్త్రీ ఇశ్రాయేలీయులకు వాళ్ళ డిఎన్ఏని పరీక్ష చేస్తే సమరయ నుండి వచ్చిన వారిని ముందే చెప్పాను చూసారా. ఒక సమరయ స్త్రీ ఆనాడు యోహాను సువార్త 4వ అధ్యాయము 19 నుంచి 22 వచనాలలో బావి దగ్గరకు వచ్చిన యేసును చూచిన సమరయ స్త్రీ ఏమన్నదో తెలుసా? నీవు ప్రవక్తవని తెలుసుకున్నానయ్యా. మా పితరులు ఈ సీనాయి కొండ మీద దేవుని ఆరాధించేవారు. ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని నువ్వు చెబుతావని నాకు తెలుసు. అబ్బా, what a wonderful over confidence అండి ఆమెకి. యేసు మనసులో ఉన్నదో లేదో తెలియని మాటలు మాట్లాడిందంటే ఇశ్రాయేలీలు అదే తెగకు చెందినవారండి, యూదులందరూ కూడా. ఏమండి, దేవుణ్ణి ఆరాధించవలసిన స్థలము కొండ మీద అంటుంది, యెరూషలేమనే పుణ్యక్షేత్రంలో అంటే యేసేమన్నాడో ఎప్పుడైనా చదివారా దొంగ బోధకులారా మీరంతా? చదవండి ఆ వచనాల్ని. అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, దొంగ బోధకులారా ఒక కాలము వచ్చుచున్నది, సమరయుల డిఎన్ఏ కలిగిన ఇశ్రాయేలీయులలోని యూదులారా ఒక కాలము వచ్చుచున్నది. ఆ కాలమున ఈ కొండ మీదనైనను యెరూషలేములోనైనను మీరు దేవునిని ఆరాధింపరు తల్లి, నా మాట నమ్మమ్మా అని ప్రాధేయపడుతున్న యేసు మాటలు ఈ దొంగ బోధకులు నమ్మకపోగా ముఖ్యమంత్రి గారు మీరెందుకండి వీళ్ళందరినీ అక్కడికి పంపుతున్నారు? అది పుణ్యభూమనా? కాదండి, కాదు కాదు కాదు. నేను మీ ఇంటికి వచ్చాను, మీ తల్లి పెట్టిన భోజనం తిన్నాను, నేను భోజనం చేస్తుండగా నీ తల్లి గాలి విసిరిన సేవ చూశాను నాకు, అందుకే మిమ్మల్ని ప్రేమించాను, మీడియా ద్వారా చెబుతున్నాను. ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరు ఎవరి మాటలు పట్టించుకోకపోవచ్చు, దేవుని మాట ఒక్కసారి మీరు తెలుసుకోవాలి. అది కాదు పుణ్యభూమి, అది కాదు పుణ్యభూమి. పుణ్యభూమి ఏంటో తెలుసా? జాగ్రత్తగా వినండి. మనము జీవము గల దేవుని ఆలయం.
మనము జీవము గల దేవుని ఆలయం అన్నాడు. అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున ఈ కొండ మీదనైనను పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను అది పుణ్యక్షేత్రం కాదు తల్లి, మీరు తండ్రిని ఆరాధింపరు. అక్కడికెళ్ళి బాప్తీసాలు పొందిన అమాయకులున్నారు, అక్కడికెళ్ళి పేర్లు పెట్టుకున్న అమాయకులున్నారు, అక్కడికెళ్ళి భూభాగాన్ని తొక్కి ముద్దులు పెడుతున్న దొంగ భక్తులు ఉన్నారు. అదర్రా పుణ్యభూమి, నీ దేహమే దేవునికి ఆలయం. ఆలయం నీ దేహం, అది ఆయన కట్టుకున్న ఇల్లు. ఈ దేహాన్ని మానవుడు చేయలేడు, దీన్ని మానవుడు చేయలేడు. అందుకే అన్నాడు, అమ్మా నా మాట నమ్మమ్మా, నీ దేహమే నా ఆలయమైనప్పుడు నువ్వెందుకమ్మా యోర్దాను, నువ్వెందుకమ్మా డెమాస్కస్, నువ్వెందుకమ్మా ఇజ్రాయేలు వెళ్ళాలి? వెళ్ళనవసరం లేదమ్మా. ప్రియులారా, ఇశ్రాయేలీలు ఈ మూఢనమ్మకాలలో ఉండి యేసుక్రీస్తును చంపి దేవునికి విరోధులై ప్రపంచానికి శత్రువులై ప్రపంచ విస్ఫోటనానికి నాంది పలికిన వాళ్ళు వాళ్లే. తుదమట్టుకు దేవుని కోపం వారి మీదకు వస్తుంది కనుక ప్రపంచ దేశాలారా, ఏ దేశమైతే ఇశ్రాయేలీలతో చేతులు కలిపిందో, ఏ దేశమైతే ఇజ్రాయేల్ సపోర్ట్ చేస్తుందో దెబ్బ తింటావు, కబడ్దార్. బైబిలులోని మరో ప్రాముఖ్యమైన మాటను నా ముగింపు మాటలలో చెబుతున్నాను. మత్తయి సువార్త 23వ అధ్యాయము 37వ వచనము నుండి చదువుకుందాం. యెరూషలేమా, యెరూషలేమా, పుణ్యభూమి, పుణ్యభూమి, వెళుతున్న భక్తులారా, భక్తులారా, ముఖ్యమంత్రి గారు వినాలి ఈ మాట. మత్తయి సువార్త 23, 37, 38. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచూ నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా. <laughs> దేవుడు అంటున్నాడండి. దేవుని మాటలేవి వినరా? పిడి సుందరం అనుకున్నారా? కాదు, దేవుని మాటలు వినకపోతే అడ్డంగా వేసేస్తాడు నువ్వెవరు అయినా సరే. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచూ నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా. కోడి తన పిల్లలను రెక్కల క్రిందకెలాగు చేర్చుకొనునో అలాగే ఇశ్రాయేలు నేనును నీ పిల్లలను ఎన్నో మారులు చేర్చుకొనవలెనని యుంటిని గాని యూదులారా మీరు వల్లకపోతిరి. వచ్చాడు యేసు ప్రభు, కానీ వాళ్ళు స్తుతించారా, చంపేశారా? చంపేశారు. అదే మత్తయి సువార్త 23వ అధ్యాయం దాని ముందు ముందు వచనాన్ని చూడండి, 35వ వచనం, 35, 36 వచనాలు చూడండి.
నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య యూదులు మీరు, ఇశ్రాయేలు మీరు చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద మీరు చిందించిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును. ఇవన్నీయు ఈ తరము వారి మీదికి వచ్చునని చెబుతున్నాను అన్నాడు దేవుడు. శాపం అండి ఇది, శాపం. ఇది పుణ్యభూమి ఏంటి? పుణ్యభూమిలోనికి మీరు వెళ్ళటం ఏంటి? మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు పంపటం ఏంటి? తెలుసుకోరా మీరు? తెలుసుకోవాలి. మరలా ఎపిసోడ్లో కలుసుకుందాం. సెలవు.